అందరికీ నమస్కారము. ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, ఈ ఎండలకి ఇలా మ్యాంగో లస్సీ అయితే చేసుకొని తాగండి. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఇలా చేసుకుంటే. ఈ ఎండలకు ఇలా పెరుగుతోని మామిడి పండుతోని లస్సీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట తాగుతాం కదా షాపులలో, అలాగే సేమ్ ఉంటుంది. ఇలా చేసుకుంటే, ఇంట్లోనే చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను ఒక మామిడి పండు, బాగా మాగిన పండు తీసుకొని, అలాగే ఒక అర్ధ లీటర్ పెరుగు తీసుకున్నాను. పెరుగు అయితే అంతే, ఒక పావు లీటర్ వేసుకుంటాను. ఇప్పుడు మ్యాంగోను కట్ చేసుకొని ఇలా పైన తొక్క తీసేసి లోపల గుజ్జు మాత్రమే తీసుకుంటాను. పండు అనేది చాలా తీపిగా ఉంది ఇది. ఇప్పుడు ఇలా సగం కప్పు అయితే గుజ్జు వచ్చింది మామిడి పండుది. అలాగే పావు లీటర్ పెరుగు వేసుకుంటున్నాను. 3 స్పూన్ల చక్కెర వేసుకుంటున్నాను. పండు అనేది ఎక్కువ తీపి ఉందని, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్లాసులలోకి అయితే పోసుకున్నాము. గ్లాసులలోకి అయితే నేను ఐస్ గడ్డలు అయితే వేసుకుంటున్నాను, చల్లగా ఉంటుందని. ఇలా ఐస్ గడ్డలు వేసినాక జ్యూస్ని అయితే పోసుకున్నాము. ఇలా గ్లాసులలో పోసుకున్న తర్వాత జీడిపప్పునైతే మనం వేయించుకునేది కానీ పచ్చిది కానీ కొన్ని ఎక్కువ వేసుకుంటే తాగేటప్పుడు ఇలా పంటికి తగులుతూ చాలా బాగుంటుంది జ్యూస్ తాగేటప్పుడు. నిజంగా అంటే చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది ఇది లస్సీ. ఇలా చేసుకుంటే మనకు మంచిగా మామిడిపళ్ళు దొరుకుతున్నాయి కదా ఇప్పుడు, ఇలాగా చేసుకోండి జ్యూస్ అయితే ఎండాకాలం చల్ల చల్లగా తాగేయచ్చు. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.